Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ పార్ట్నర్ కానివ్వండి, మీ ఫ్రెండ్ అవనివ్వండి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, మీ మనసులో ఎవరి గురించి అనుకుంటున్నారో వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అసలు ఉందా లేదా, దీని గురించి మనం ఈరోజు రీడింగ్లో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక tarot పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ ఎవరైనా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే చెప్పించుకోవాలి. నమ్మకము, పేషెన్సీ అండ్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలాగే అరోమా ఆయిల్స్ కానివ్వండి, అరోమా ఆయిల్స్ కానివ్వండి, yantras కానీ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఎవరికైతే ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ అండ్ పెయిడ్ మాత్రమే. ఎవరికైతే ఫ్రీ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటున్నారో జాబ్ పరంగా, health పరంగా, ఫైనాన్షియల్గా ఎవరైనా చెప్పించుకోవాలంటే కనుక దానికోసం అయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకి మాత్రమే త్రీ క్వశ్చన్స్కి ఫ్రీగా వన్ క్వశ్చన్ అనేది చూడడం జరుగుతుంది. ఎవరైతే కాల్స్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ రీడింగ్ చెప్పబడదు అనమాట, పెయిడ్ చేసి మాత్రమే చెప్పించుకోవాలి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ త్రీ పైల్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ పైల్స్లో నుంచి ఒక పైల్ అనేది చూజ్ చేసుకోండి. Pile number one, pile number two and pile number three. ఎవరైతే పైల్ నెంబర్ వన్ కానీ pile number one, pile number two, pile number three మీ ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది మనస్ఫూర్తిగా తలుచుకుని ఈ త్రీ పైల్స్లో ఒక పైల్ అనేది చూజ్ చేసుకోండి. ఫర్దర్గా రీడింగ్ అనేది చూద్దాము. పైల్ నెంబర్ వన్, ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూజ్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. Five of cups. So ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ లైఫ్లో మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా లేదా? ఫైవ్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని మిస్ చేసుకున్నారన్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా ఉండే బాగుండు, జరిగిపోయిన దానికి బాధపడుతూ ఉన్నారు. సో మరి మళ్ళీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా అనేది కూడా చూద్దాము. Nine of swords, three of wands, six of pentacles, మళ్ళీ ఏదో వచ్చింది, five of cups, five of cups, nine of pentacles, knight of pentacles, Queen of Wands, the Chariot, Knight of Pentacles, Four of Cups, the Devil, Page of Wands, the Hierophant and Six of Swords. Me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా ప్రజెంట్ అంటే? ప్రజెంట్ అయితే రావాలని ఉంది, కానీ వాళ్ళు రాలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి రావాలని అయితే ఉంది, ఉద్దేశం అయితే ఉంది, బట్ రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఎందుకంటే వాళ్ళు కొంచెం రియలైజ్ అయ్యారు ప్రజెంట్ మీకు సంబంధించినవి ఏవైతే వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం కానివ్వండి, మిమ్మల్ని ఏదో ఒకటి గొడవ ఈ బ్లేమ్ చేసి వెళ్ళడము ఏదో ఒకటి జరిగే ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ రావాలన్నా కూడా వాళ్ళ మొహం చెల్లట్లేదు అనమాట. ఎలాంటి జరిగిపోయిన దాని గురించి బాధపడుతున్నారు, ఇలా జరగకుండా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు, నిద్రపోకుండా ఆలోచించుకుంటున్నారు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందని కూడా ఆలోచించుకుంటున్నారు. ప్రజెంట్ మీరు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ అవన్నీ కూడా బాగా గుర్తొస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు అలా బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకంటూ వాళ్ళది కొంచెం డ్యూయల్ మెంటాలిటీ అనమాట. కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తారు, కొంచెం నెగిటివ్గా ఆలోచించే మెంటాలిటీ, కొంచెం ఫైర్ ఎలిమెంట్ కూడా కొంచెం తొందరపాటు ఎక్కువ, నోటి వర్డ్స్ అనేది కంట్రోల్ చేసుకోలేని పర్సన్. దానివల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం హర్ట్ చేసి మిమ్మల్ని మీ లైఫ్లో నుండి దూరంగా పెట్టారు అప్పుడు. కానీ మీ తప్పు లేకపోయినా కూడా మీకు శిక్ష అనేది వేశారు. సో ప్రజెంట్ అయితే వాళ్ళు మీ గురించి, మీరు ఎలాంటి వాళ్ళు అంటే కొంచెం సాఫ్ట్ నేచర్ ఉండి ఏదైనా కూడా కొంచెం కూల్గా తీసుకుని ఓకే పర్లేదని చెప్పి అనుకునే పర్సన్. మదర్ నేచర్ ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే మీకు ఏదైతే వాళ్ళు అనవసరంగా లేని బ్లేమింగ్ అనేది చేసి మిమ్మల్ని దూరంగా పెట్టారు. ప్రజెంట్ అయితే వాళ్ళకి కొంచెం కొంచెంగా రియలైజ్ అవుతున్నారు. మీకు సంబంధించిన మెమరీస్ గుర్తు రావడము, తప్పు చేశానన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది, ఎందుకు ఇలా జరిగిపోయిందని చెప్పి వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకు కొంచెం ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెము కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఏంటంటే మీరు ఏదైతే మిస్ అయ్యారో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఒక సపోర్టింగ్గా ఉంటారు. తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. వాళ్ళకి మళ్ళీ వచ్చే ఉద్దేశం కూడా ఉంది ప్రజెంట్. కానీ ఇప్పుడు ప్రజెంట్ రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు రావాలన్నా కూడా, కానీ ఫ్యూచర్లో తప్పకుండా వస్తారు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళ సపోర్ట్ తీసుకుని మీ లైఫ్లోకి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు.
ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఎవరో ఒకళ్ళు గైడెన్స్ చేస్తారు, వీళ్ళ తప్పేంటనేది తెలియజేస్తారు, లేకపోతే ఎవరో ఒకళ్ళ సపోర్ట్ ద్వారా తీసుకొని మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. మీరు ఏదైతే విష్ కోరుకుంటున్నారో ఆ విష్ అనేది ఫుల్ఫిల్ చేస్తారు. ఈ ప్రజెంట్ ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య అయితే గొడవలు కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఎవరైనా క్రియేట్ చేసి ఉండొచ్చు, అవి అవన్నీ కూడా తొందరలోనే సాల్వ్ అవుతాయి. వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చే ఉద్దేశం లేదా అంటే లేదని కాదు, కంప్లీట్గా రావాలా వద్దా అసలు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు కానీ మళ్ళీ రావాలన్న ఉద్దేశం ప్రజెంట్ అయితే లేదు. కానీ ఫ్యూచర్లో తప్పకుండా మీ గురించి ఆలోచిస్తారు. ఆలోచించి మీ ఇద్దరి మధ్య ఏవైతే జరిగిందో, మీ ఇద్దరి మధ్య ఏవైతే గొడవలు జరిగినాయో అవన్నీ కొంచెం కూల్గా ఆలోచించుకొని మీ తప్పు ఉందా లేదా అనేది తెలుసుకుంటారు. మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రీ ఎంట్రీ అయితే ఇస్తారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అయితే. సో మీకు మీ పార్ట్నర్ Love ఫీలింగ్స్ చూద్దాము. I may not be perfect but I will love you with all of my heart. నేను నీకు పర్ఫెక్ట్ కాదు, కానీ నేను ఎప్పుడు కూడా నిన్ను చాలా Love చేస్తాను, నా హార్ట్ నుంచి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Please take care of yourself. I wanna keep you for a long time. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నేను నేను నా లాంగ్ టైమ్గా నా లైఫ్లో ఉంచుకోవాలని అనుకుంటున్నాను. సో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. I will never get tired of telling you that I love you. నేను ఎప్పుడు కూడా అలసిపోను నీకు I love you చెప్పడానికి అంటున్నారు. సో బాబాయ్ గైడెన్స్ కూడా చూద్దాము. మీ పార్ట్నర్ విషయంలో మీరు ఏం చేయాలనేది కూడా బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం మనం. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారు? మీ కష్టాలు బాధలను గురించి తక్కువగా మాట్లాడండి, మీ చైతన్యంలో వాటి స్థానం ఇవ్వద్దు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళు మీకు దూరం అయ్యారనో, నా లైఫ్ ఎందుకు ఇలా అయ్యిందో, మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. సో మీ బాధల గురించి ఎక్కువగా నెగిటివ్గా నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, దేవుడు ఎందుకు ఇలా నన్ను శిక్షిస్తున్నాడు, ఇలాంటి మెంటాలిటీలో ఉన్నారు. సో ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించడం మానేసి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళని ఎక్కువగా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనమాట. మనం నెగిటివ్గా ఆలోచిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనమే నా లైఫ్ ఇంతే, నేను ఎప్పుడు ఇలాంటి ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాను అది ఇది అని మనం అనుకుంటా ఉంటాం. తదాస్తు దేవతలు ఏమంటారంటే మనం ఏవైతే నెగిటివ్గా అనుకున్నా వాటికే తదాస్తు అంటారు, మంచిగా అనుకున్న వాటి తొందర తదాస్తు అంటారు. సో అలాంటివి అనుకోకండి అని చెప్తున్నారు. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. మీకు ఒక గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, అది మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ అని, గైడెన్స్ ఇస్తారు. వాటిని మీరు తీసుకుంటే కనుక మీరు లైఫ్లో ముందుకు వెళ్తారని చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించిన బాధ అనేది లేకుండా ఉంటుందని చెప్తున్నారు. మీకు సమాధానం లభించకపోయినాను విశ్వాసము సహనంతో ఉండండి. మీకు ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారో, అసలు మళ్ళీ వస్తారా రారా, ఇవన్నీ సమస్యలకి సొల్యూషన్ అనేది తన సమాధానం చెప్పకపోయినా కూడా కొంచెం ఓపికతో వెయిట్ చేస్తే కనుక తప్పకుండా అన్నిటికీ సమాధానం దొరుకుతుందని చెప్తున్నారు బాబా. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో ఎవరికైతే పైల్ నెంబర్ వన్ అనేది రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. The lovers, ఎవరైతే పైల్ నెంబర్ టూ చూజ్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. The lovers, మీరైతే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఒకరికొకళ్ళు ఇష్టంతో ప్రేమతో హండ్రెడ్ పర్సెంట్ ట్రూగా Love చేసుకున్న వాళ్ళే. మరి మీరు ఇంత Love చేసుకున్న వాళ్ళైతే మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నరు వెళ్ళిపోయారు కదా, మరి మళ్ళీ వచ్చే ఉద్దేశం ఉందా? అసలు వస్తారా రారా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారా? అసలు దేనివల్ల దూరం వెళ్ళారు? వీటన్నిటికీ సంబంధించిన చూద్దాం. Justice, Ten of Cups, Chariot, Four of Pentacles, High Priestess, Queen of Wands, Eight of Swords, the Tower, Two of Wands, the Death, the Hierophant, the Fool, Five of Cups and Page of Wands. ఎవరైతే పైల్ నెంబర్ టూ చూజ్ చేసుకున్నారో మీకు ప్రేమ అయితే ఉంది. మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్రూగానే Love చేశారు. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సడన్గా, ఎంత సడన్గా అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అప్పటి వరకు మీ ఇద్దరు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత అన్యోన్యంగా ఉన్నారో, ఒకళ్ళంటే ఒకళ్ళు ఉండలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు సడన్గా సడన్ చేంజెస్ ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు మ్యారీడ్ పర్సన్, పెళ్ళయి పిల్లలున్న పర్సన్స్. దానివల్ల వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించుకున్నారు. లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇటు మీరా అటు వాళ్ళ ఫ్యామిలీనా అని సందిగ్ధంలో ఉండి మిమ్మల్ని వదులుకోవడానికి రెడీ అయ్యి వదులుకున్నారు. వాళ్ళు ఏంటంటే లీగల్గా ఆలోచించారనమాట. ఏది కరెక్ట్ అన్న ఉద్దేశంతో వాళ్ళు ఆలోచించుకుని సో మిమ్మల్ని వదిలిపెట్టడానికి, మిమ్మల్ని ఈ రిలేషన్ ఎండ్ చేసుకోవడానికే సిద్ధమయ్యారు. దానివల్లే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. అలా అని వాళ్ళకి ప్రేమ లేదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, దూరంగా ఉన్నారు. ఫ్యామిలీని చూసుకునేటప్పుడు ఒకప్పుడు మరి ఈ ఫ్యామిలీ ఇవన్నీ గుర్తులేవా మరి మా లైఫ్లోకి వచ్చేటప్పుడు అని అనొచ్చు. అప్పుడు ప్రేమ ఉంది, ప్రేమ ఉంది కాబట్టే వచ్చారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్ ఏమవుతాయి అంటే ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ అవుతుంది. మరి మా లైఫ్లోకి రావడం ఎందుకంటే కర్మ అన్నమాట. మన పాస్ట్ లైఫ్ వల్లనే మనము కొన్ని కొన్ని బంధాలని అనేవి మనం ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడో కలుస్తున్నారంటే పాస్ట్ లైఫ్లో మనం బ్యాలెన్సింగ్ ఉన్న కర్మ అనేది ఈ ఈ టైంలో విధి అనమాట. విధి ఏంటంటే డెస్టినీ ఏంటంటే అలా కలుపుతుంది. మన కొన్ని రోజులైనా కూడా హ్యాపీగా ఉంచుతుంది అంటే అసలు కలపకపోతే అసలు మేము ఏదో మా లైఫ్లో మేము వెళ్ళిపోతాం కదా, మరి ఎందుకు కలపడము, తర్వాత మళ్ళీ ఎందుకు బ్యాడ్ ఎండింగ్ ఎందుకు చూడడం, మమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు అంటే డెస్టినీ అనమాట. పాస్ట్ లైఫ్లో మీరు ఏదో ఒకటి కొన్ని తప్పులు చేస్తుంటారు, ఆ తప్పులు ఈ రూపంలో ప్రక్షాళన చేస్తున్నారనమాట. సో అలా ఎక్కడో ఉన్న వాళ్ళని ఎక్కడో కలుపుతున్నారు, విడదీస్తున్నారంటే రీజన్ ఏంటంటే డెస్టినీ వల్ల మాత్రమే. సో వాళ్ళు ఏం హ్యాపీగా ఏం లేదు, ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారని ఏం లేదు. మీకు సంబంధించినవి ఈ రిలేషన్ ఎండ్ చేసుకున్నందుకు వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ సైడ్ నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు ఆల్రెడీ. వాళ్ళు ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాయి. ఇటు మిమ్మల్ని వదులుకోలేక వదులుకున్నారు, కావాలని అయితే వదులుకోలేదు. అటు వాళ్ళకి అప్పులు అని చెప్పి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు. మీకు సంబంధించిన మెమరీస్ ఎప్పుడు ఉన్నాయి అంటే వాళ్ళు కొంచెం emotional పర్సన్, emotional పర్సన్ వాళ్ళు ఏంటంటే బ్యాలెన్సింగ్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళ ఎమోషన్స్ని. కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొంచెంసేపు బాధపడుతున్నారు. మీకు సంబంధించిన మెమరీస్ అనేవి వాళ్ళకి వెళ్ళట్లేదు. మరి వచ్చే ఉద్దేశం ఉందా అంటే వాళ్ళ ప్రజెంట్ అయితే వచ్చే ఉద్దేశం అయితే లేదండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని కొంచెము ఎందుకు కొంచెం లీగల్ ఇష్యూస్ కూడా కొంచెం ఫేస్ చేశారు వాళ్ళు. దానివల్ల కూడా ఏంటంటే లేనిపోని రిస్క్స్ మళ్ళీ మిమ్మల్ని కూడా రిస్క్లు ఎందుకు పెట్టడం అన్న ఉద్దేశంతోనే వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారు. ఎవరో గైడెన్స్ ఇచ్చే వాళ్ళ ద్వారా కొంచెం వాళ్ళు రియలైజ్ అయ్యారనమాట. ఓకే, అటు వాళ్ళకి న్యాయం చేయలేక ఇటు మీకు న్యాయం చేయలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎవరో గైడెన్స్ తీసుకున్నారు. తీసుకుని ఏం చేశారంటే కొంచెం మిమ్మల్ని దూరంగా ఉండడానికే మంచిదనుకున్నారు. ఎందుకంటే మళ్ళీ ఫర్దర్గా మీరు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అలా ఏదైనా లీగల్ ఇష్యూస్ రావడం, ఇలాంటివి ఏదైనా పోలీస్ స్టేషన్స్, కోర్టు కేసెస్ ఇలాంటివి వస్తాయి అన్న ఉద్దేశంతోనే వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టారు. వాళ్ళకంటూ మీకు కొంచెం ఫ్రీడమ్ ఉండాలి. మేబీ కొంతమందిలో ఏంటంటే ఇది సిచ్యువేషన్ తెలియడం వల్ల, రిలేషన్ కంటిన్యూ అవడం వల్ల మీకంటూ ఫ్రీడమ్ అనేది లేకుండా పోతుంది, మిమ్మల్ని ఎవరు నమ్మరేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు కొంచెం మిమ్మల్ని దూరంగా ఉంచారు. వాళ్ళకైతే చాలా ప్రేమ ఉంది, కావాలని అయితే దూరంగా ఉంచారు.
మీకోసం ఆలోచించి మాత్రమే ఉన్నారు. వాళ్ళు సఫర్ అవుతున్నారు బాగా. సో ఇదనమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. చూద్దాం పైల్ నెంబర్ టూ వాళ్ళకి Love మెసేజెస్ ఏమున్నాయనేవి చూద్దాం. మీ పార్ట్నర్ అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? In the luckiest one to you have you to have you. నేను చాలా అదృష్టవంతుడిని, ఎందుకంటే నువ్వు నా లైఫ్లో ఉన్నావు కాబట్టి, నాకు నువ్వు ఉన్నావు కాబట్టి. ఒకప్పుడు ఇలానే ఉంది. Sometimes the heart sees what is invisible to my life. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే నా హార్ట్లో తెలియని విషయాలు కూడా నా నీ కళ్ళ ద్వారా కళ్ళ ద్వారా తెలియజేస్తావు అని. అంటే నోటి ద్వారా చెప్పని విషయాలు కూడా మనసు ద్వారా తెలుసుకుని కళ్ళ ద్వారా తెలియజేస్తారంట. నీ కళ్ళలో తెలుస్తుందంట మరి మీ మనసులో ఏముందనేది. Lying in your loving arms is heaven on earth. So ఎవరైతే lying in the in your loving, మీ కౌగిట్లో ఉంటే, మీ కౌగిట్లో ఉండడం వల్ల ఎలా అనిపిస్తుంది అంటే భూమి మీద స్వర్గంలాగా కనిపిస్తుందంట వాళ్ళకి. సో ఇది I will never get tired of telling you that I love you. ఎప్పుడు కూడా మీకు I love you చెప్తా ఉండుంటారు. వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమను ఎప్పుడు తెలియజేస్తూ ఉండుంటారు. మేబీ వాళ్ళు చెప్పిన I love you ఆ మాటని వినే మీరు బాగా ఇంప్రెస్ అయ్యి ఉంటారు స్టార్టింగ్లో. సో ఇదనమాట. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాము, బాబా మీకు ఏం గైడెన్స్ ఇస్తారన్నారు అనేది కూడా. సో చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మరి వీళ్ళు మా లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు అసలు మా లైఫ్లోకి ఎందుకు రావడం, మమ్మల్ని ఎందుకు బాధపెట్టడం, స్టార్టింగ్లో ఎంతో ప్రేమ చూపిస్తారు, మరి ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ల మధ్యలో వదిలేసి వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళిపోతారంటే కర్మ అండి. పాస్ట్ లైఫ్లో మీకు ఎంతో కొంత వాళ్ళకి మీకు రుణం అనేది ఉండి ఉంటుంది డెస్టినీలో. సో దానివల్ల ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మాత్రమే, ఈ రూపంలో తీర్చుకోవడానికి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. కొందరు ఏంటంటే కొంచెం కంటిన్యూ అవుతుంది, కొందరు ఏంటంటే ఆ రుణం తీర్చిపోగానే వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు అనమాట. మన లైఫ్లో నుంచి ఎలా వస్తారో అలానే వెళ్ళిపోతారు. కానీ ఎలా వస్తారో అలా వెళ్ళిపోతారు, కానీ వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అనేవి మనకి ఎప్పుడూ ఉండిపోతాయి అట్లా. సో మనము దేవుడిని నిందించడానికి లేదు, అది డెస్టినీ అంతే.
బాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాము. మీరు ఆశిస్తున్నవన్నీ మీ గురువు సంకల్పం ఆ ప్రకారమే జరుగుతున్నాయి. చిరునవ్వుతో అంగీకరించండి. చూడండి, మీ లైఫ్లో మీ డెస్టినీ వల్లే మీ లైఫ్లో ఇవన్నీ జరుగుతున్నాయి. సో మీరు యాక్సెప్ట్ చేయాలి, ఇష్టం ఉన్నా లేకపోయినా హ్యాపీగా యాక్సెప్ట్ చేయాలి. ఓకే, నా లైఫ్లో ఇది జరగాలని రాస్తుంది కాబట్టి మరి మంచిగా ఉన్నప్పుడు నేను యాక్సెప్ట్ చేసినప్పుడు ఇది కూడా నా లైఫ్లో రాస్తుందన్న ఉద్దేశంతో మీరు యాక్సెప్ట్ చేయాలని చెప్తున్నారు. జ్ఞానము మరియు వివేకము నుండి మా మనస్సుని స్వతంత్రంగా ఉంచుకో. అంటే ఎప్పుడు కూడా మీ నాలెడ్జ్ని, మీ వివేకము, గౌరవాన్ని మనసుతో స్వతంత్రంగా ఉంచుకో. ఎప్పుడు కూడా ఫ్రీడంగా ఫ్రీగా ఉంచుకోమంటున్నారు. ఎప్పుడు కూడా కుంగిపోవడము, మిమ్మల్ని మిమ్మల్ని డిసప్పాయింట్ చేసుకోవడము, మిమ్మల్ని తక్కువ చేసుకోకుండా ఉండమని చెప్తున్నారు. మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఆ పరిస్థితిని ప్రతిఘటించడం మరియు నిరోధించడం వలన ధైర్యంగా ఎదుర్కోండి. కరెంటు పోయిందా? సో ఎప్పుడైతే మీ పార్ట్నరు మీకు ఈ బాధలు కానీ, మీ పార్ట్నర్ విషయంలో మీరు బాధపడుతూనే కానీ, ఇవన్నీ కూడా మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, ప్రతి విషయాన్ని కూడా నేను సాల్వ్ చేసుకోగలను, నేను ముందుకు వెళ్ళగలను అని చెప్పి ధైర్యంగా ఉండాలి. మీకు మీరు కుంగిపోకూడదు అని చెప్పి బాబా చెప్తున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో నెక్స్ట్ ఎవరైతే పైల్ నెంబర్ టూ చూజ్ చేసుకుంటారో వాళ్ళు పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీస్ని, పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైతే కనెక్ట్ అవ్వదో వాళ్ళు మీకు సంబంధించింది కాదని చెప్పి అనుకోండి, మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో పైల్ నెంబర్ త్రీ, ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూజ్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. Eight of cups. So me partner అసలు మీకు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా? వాళ్ళు వద్దనుకునే వెళ్ళిపోయారన్న కార్డే వచ్చింది. సో చూద్దాం అసలు ఎందుకు వెళ్ళిపోయారు, అసలు మళ్ళీ తిరిగి వస్తారా రారా, అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ మైండ్లో ఏం నడుస్తుంది, ఇవన్నీ కూడా చూద్దాం. Three of wands, justice, three of swords, Hierophant, Page of Pentacles, King of Cups, the Fool, Page of Cups, ఒక్క నిమిషం, Page of Queen of Pentacles, Knight of Cups, Eight of Eight of Swords, the Strength, Six of Swords, the World, the Star. Me partner ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలనే మిమ్మల్ని హర్ట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా అంటే మళ్ళీ తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మేబీ మ్యాక్సిమము చాలామంది ఏంటంటే మ్యారీడ్ అయిపోయి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయ్యే ఉంది. ఏదైతే ఈ పైల్ నెంబర్ త్రీ వాళ్ళు ఎవరో ఒకళ్ళ గైడెన్స్ ద్వారా మళ్ళీ ఎవరో పెద్ద మనుషుల ద్వారా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీరు ఏదైతే మీ ఇద్దరి మధ్య ఇప్పుడు జరుగుతున్న గొడవలు ఇవన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టినాయి కానీ అవన్నీ కొంచెము లీగల్గా కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంది. లీగల్గా కూడా వెళ్తారు. కొంతమంది కోర్టు ఇష్యూస్లో కూడా, కోర్టు ఇష్యూస్, పోలీస్ స్టేషన్స్లో ఇలాంటివి కూడా జరిగినవి. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎక్కువ చూపిస్తున్నాయి. తప్పకుండా మళ్ళీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ పెద్ద మనుషుల ద్వారా మాట్లాడడము, వాళ్ళు కొంచెం మిమ్మల్ని అర్థం చేసుకోవడము, మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్లోకి రావడము. మీరు ఎందుకంటే ఒక మదర్ నేచర్ అనమాట, మీ పిల్లలు కూడా ఉన్నట్టున్నారు కొంతమందిలో. సో దాన్ని అర్థం చేసుకుని emotional గా కూడా కొంచెం కనెక్ట్ అయ్యి మీరు కొంచెం స్ట్రెంగ్త్గా ఉన్నారన్న ఉద్దేశంలో ఇప్పుడు ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య మన గొడవలు జరగవు అంటే మీకు థర్డ్ పార్టీ ఎవరు లేరనమాట. మీ ఇద్దరి మధ్య వచ్చిన మాట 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 స్పర్ధల వల్లనే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వచ్చాయి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకే కొంచెము ఒకళ్ళు ఏంటంటే కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ కోరుకునేవాళ్ళు, ఫ్రీడమ్ కోరుకునే వాళ్ళు, ఒకళ్ళు ఏంటంటే మరీ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెట్టే పర్సన్స్. సో దీనివల్లనే ఇద్దరు emotional పర్సన్స్, కానీ ఒకళ్ళనొకళ్ళు బాధ పెట్టుకోవడం వల్ల, అనవసరంగా ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ అనేవి తెచ్చుకున్నారు. ఒకళ్ళంటే ఒకళ్ళ ప్రేమ అయితే ఉంది, కానీ ఎవరికి వాళ్ళు ఏంటంటే ఫ్రీగా ఒకళ్ళకొకళ్ళు షేరింగ్ చేసుకోరనమాట. దానివల్ల ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీ పార్ట్నర్కి చెప్పడం కానీ, మీ పార్ట్నర్కి ఏమైనా ప్రాబ్లం ఉంది మీకు చెప్పడం కానీ, ఇలాంటివి చేయకపోవడం వల్లే మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, మిస్కమ్యూనికేషన్ వల్ల ఏంటంటే డిస్టెన్స్ అనేది దూరం అయ్యింది, దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. మేబీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొంతమంది పుట్టింటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది కావాలనే వాళ్ళకి దూరంగానే ఉంటున్నారు. ఫ్యూచర్లో తప్పకుండా మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంది. ఎవరైతే మ్యారేజ్ అయిన వాళ్ళైతే పేరెంట్స్ ద్వారా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానీ, ఎవరో ఒకళ్ళ మీడియేటర్ ద్వారా మాకు కలుస్తారు. అలాగే బయట marriage without marriage, marriage అవని వాళ్ళు అయితే కనుక ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకళ్ళ ద్వారా వాళ్ళు చేసిన తప్పు తెలుసుకుని మళ్ళీ మీ ఇద్దరికి రీ రీయూనియన్ అయితే అవుతుంది. మళ్ళీ వాళ్ళకైతే వచ్చే ఉద్దేశం అయితే ఉంది, ఇప్పుడు ఉంది, ఫ్యూచర్లో కూడా ఉంటుంది. తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. ఎందుకంటే వాళ్ళు సాఫ్ట్ నేచరే. కొంచెం ఏంటంటే ఇద్దరు కూడా ఫ్రీడమ్ అనేది కోరుకుంటున్నారు. ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు ఫ్రీడమ్ లేకపోవడం వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు అయితే జరిగినాయి. బ్యాలెన్సింగ్ చేసుకోవాలి ఇద్దరు కూడా, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల ఇద్దరు కొంచెం సాఫ్ట్ నేచర్ వల్ల కొంచెం ఒకరినొకరు హర్ట్ తొందరగా అవుతారు, ఒకరినొకరు బాధ పెట్టుకున్నట్టుగా అవుతారు. అంటే అక్కడ మ్యాటర్ అనేది బాధ పెట్టడం కాదు, ఒకరినొకరు అనవసరంగా అన్నారేమో అన్న ఫీలింగ్లో మీకు మీరే ఆలోచించుకుంటారేమో, నన్ను ఏమైనా అన్నారేమో, నన్నే అంటున్నారేమో అన్న ఫీలింగ్లో మీ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. మీరు ఒక మాట అంటే వాళ్ళు అలానే బాధపడుతూ ఉంటారు, వాళ్ళు ఒక మాట అంటే మీరు అలానే బాధపడుతూ ఉంటారు. సో జస్ట్ మిస్కమ్యూనికేషన్ వల్ల మాత్రమే, ఒకరినొకరు ఫీలింగ్ షేర్ చేసుకోకపోవడం వల్లే ఈ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. సో వాళ్ళకి వచ్చే ఉద్దేశం ఉంది, తొందరలోనే తప్పకుండా వస్తారు. సో వెయిట్ చేయండి. సో ఇదన్నమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. సో చూద్దాం Love మెసేజెస్ చూద్దాము. మీ పార్ట్నరు అసలు ఏం Love మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారు, లేదా పాస్ట్లో మీకు ఏమైనా మీతో ఎలా ఉండేవాళ్ళు చూద్దాము. I will never needed anyone but I find myself needed you. నాకు అసలు ఎవరు అవసరం లేదని అనుకుంటా, నాకు నేనే అనుకుంటా, బట్ కానీ నీ విషయానికి వచ్చేసరికి నువ్వు ఎప్పుడైతే పరిచయం అయ్యావో నాకు నాకు నువ్వుంటే చాలు, నాకు నువ్వు కావాలి అని అనిపిస్తుంది. We fight, we fix and stay. We won't give up because our love is permanent. మన ఇద్దరం కొట్టుకున్నా, తిట్టుకున్నా, దూరంగా అయినా కూడా ఎప్పుడూ కూడా మన ఇద్దరం ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నాము. ప్రేమ అయితే ఎప్పుడూ అలానే ఉంటుంది పర్మనెంట్గా. It's my luck luck that I got you as my best friend and my life long partner, and there is something about you that I can't replace you. నువ్వు నా లైఫ్లో ఉండడము ఒక బెస్ట్ ఫ్రెండ్గానే కాకుండా లైఫ్ లాంగ్ పార్ట్నర్గా అనుకుంటున్నా నేను. నేను ఎప్పుడూ కూడా నిన్ను నీ ప్లేస్ని ఎవరికి ఇవ్వాలని మాత్రం అనుకోను, నాకు దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా కూడా. సో ఇదనమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన Love మెసేజెస్ అనేవి. చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారో మీకు అనేది కూడా చూద్దాము.
మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఆ పరిస్థితిని ప్రతిఘటించడం మరియు నిరోధించడం వల్ల ధైర్యంగా ఎదుర్కోండి. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో అది మీరు బాధపడుతున్నారు కదా, ఆ బాధపడడం వల్ల ఏమి రాదు. కానీ ఏదైతే సిచ్యువేషన్ వచ్చిందో, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చిందా అని బాధపడే కన్నా దాని సొల్యూషన్ ఏందని వెతుక్కొని ఆ సొల్యూషన్ ధైర్యంగా ఎదుర్కోగలిగితే కనుక హ్యాపీగా లైఫ్ అనేది మారుతుంది. మొక్కులు వాగ్దానాలు, మీరు మీ పరిహారపు పరివారము వారు చేసిన మొక్కులు వాగ్దానాలు నెరవేర్చుకోండి. మీరు కొన్ని మొక్కులేవో మొక్కారంట, మేబీ అవి మీరు మర్చిపోయి ఉండొచ్చు. ఒకవేళ అలాంటివి ఏమన్నా ఉంటే ఒకసారి గుర్తు చేసుకుని ఆ మొక్కులు అనేవి తీర్చుకోండి. మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీకు మార్గము చూపబడుతుంది. అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. అయితే మీకు మార్గం చూపబడుతుంది, ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. మీకు ఇప్పుడు ఏదైతే మీ లైఫ్లో ఇప్పుడు ఫేస్ చేస్తున్నారో ఈ లైఫ్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేవి మీ లైఫ్లో రాసుందనమాట. సో దాంట్లో మీకు ఎవరి సపోర్ట్ లేకపోయినా కూడా మీరు ఒంటరిగా నడవాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. ఏం జరిగినా మన మంచికే అనుకుని ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు. సో ఇదనమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ వన్ కానీ టూ కానీ త్రీ కానీ రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైతే రెజొనేట్ అవుదో మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి, ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి. సో ఇది నా video. Thanks for watching my video.